Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
AP ten news కి స్వాగతం. నేను సుమలత. మేదరమెట్లలో జరుగు సిద్ధం సభను విజయవంతం చేయాలని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కోరారు. ఈ సందర్భంగా ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పదవ తేదీ మేదరమెట్లలో జరుగు సిద్ధం సభకు కావలి నియోజకవర్గంలోని ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు అధిక సంఖ్యలో హాజరై సభను విజయవంతం చేయాలని కోరారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీని అఖండ మెజారిటీతో గెలిపించి ప్రతిపక్షాలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని ఆయన తెలియజేశారు.
కారణం రేపు జరగబోయే సిద్ధం మహాసభ గురించి తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం మూడు గంటలకి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభకి ఒంగోలు వద్ద అద్దంకి వద్ద హైవే ఫేసింగ్ లో సిద్ధం మహాసభని అత్యంత వైభవంగా నిర్వహించేదానికి చర్యలు తీసుకున్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ పెద్దలు గౌరవనీయులు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న శ్రీ విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ సభ అక్కడ అన్ని కూడా ఏర్పాట్లు అన్ని కూడా జరుగుతా ఉన్నాయి. దీనికి మొత్తం మీద గతంలో మూడు సభలు జరిగినాయి. వాటన్నిటికంటే భిన్నంగా, వాటన్నిటికంటే ఎక్కువ జనంతో దాదాపు పదిహేను లక్షల మంది మా కార్యకర్తలు నాయకులతో ఈ సిద్ధం సభ దేశంలో ఎక్కడా జరగని విధంగా ఈరోజు దాన్ని ప్లాన్ చేస్తున్నాము. మా కావలి నియోజకవర్గం నాయకులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈ సభకు కావలి నియోజకవర్గంలోని ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలి రావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా వారికి సంబంధించి ఆ పంచాయతీలకి బస్సెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఆ బస్సులో మీరు సిద్ధం సభకి ఉదయాన్నే తొమ్మిది కల్లా బయలుదేరి అద్దంకి ప్రాంతానికి, ఆ సిద్ధం సభ జరిగే ప్రాంతానికి ఉదయం పదకొండు కల్లా ప్రతి ఒక్కరు కూడా అక్కడికి విచ్చేయాలని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈ సభకు పదిహేను లక్షల మంది మన నాయకులు, కార్యకర్తలు వస్తారు కాబట్టి, ట్రాఫిక్ జామ్స్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వీలైనంత ముందుగా వచ్చి మీ మీ సీట్లు ఆక్యుపై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా దీనికి సంబంధించి ముఖ్యంగా మహిళలు ఈ సభకు వీలైనంత వరకు రాకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఎక్కువ జనాభా దాదాపు పదిహేను లక్షల మంది ఉంటారు కాబట్టి అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఒత్తిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి అపాయంగా ఉంటుంది కాబట్టి మీరు రాకుండా ఉంటే మంచిది. అదేవిధంగా ట్రాఫిక్ జామ్స్ ఉంటాయి కాబట్టి ఒకవేళ బస్సులు లేట్ అయినా కూడా మీకు ఇబ్బంది ఉంటుంది కాబట్టి రాకుండా ఉంటుంది కాబట్టి ఎక్కువగా కూడా ఈ సభకి యువకులు రావాలని మేము కోరుతున్నాము. మీ మండలాల్లో ఉన్న కన్వీనర్స్కి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఆ నెంబర్స్ మేము తీసుకుని ఒక పాయింట్ పెట్టి మీకు ఎప్పుడు కూడా ఏమి కావాల్సినా కూడా అందుబాటులో ఉండి సమాచారాన్ని సేకరించి మీకు హెల్ప్ చేసేదానికి ఎప్పుడు కూడా మన పార్టీ ఆఫీస్ నుంచి కూడా ఒక పర్సన్ ఉంటాడని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి మన ముఖ్య నాయకులు, అదేవిధంగా మన పార్టీకి జెండా పట్టి మోసిన ప్రతి ఒక్క కార్యకర్త అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ సిద్ధం సభకి రావాలని, రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని, బీజేపీ పార్టీని తరిమి కొట్టేదానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిస్తూ తప్పకుండా ప్రతి ఒక్కరూ రేపు జరగబోయే సిద్ధం సభకి రావాలని కోరుతున్నాను. Thank you, thank you.